Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందు కంప్లీట్గా స్పెషల్ టెట్ మరియు డిఎస్సి అలాగే ఐఆర్పి రెగ్యులేషన్కి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. సో మీకు స్మాల్ రిక్వెస్టింగ్ అండి, మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్టయితే లేదా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. అలాగే ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, కంప్లీట్ అప్డేట్ చూసుకుంటే మనకు తొలి నోటిఫికేషన్ డిఎస్సి, డిఎస్సి తర్వాత మిగతా నోటిఫికేషన్స్. సో కొత్త ప్రభుత్వం కసరత్తు చేస్తుంది అన్నట్టుగా చూడవచ్చండి. 10,000 పోస్టులకు భర్తీకి ఛాన్స్, ఆ తర్వాతే టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అన్నట్టుగా మనకైతే ఈరోజు మనకు పేపర్లో రావడం జరిగిందండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి కంటెంట్ చూసుకున్నట్టయితే తెలంగాణలో కొత్తగా ఏర్పడినటువంటి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో ఈ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పూర్తి క్రమ పద్ధతిలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి నోటిఫికేషన్స్ని జారీ చేయాలన్నట్టుగా వారు ప్లాన్ చేస్తున్నారు అన్నట్టుగా అయితే చూడవచ్చండి. సో మనకు ఫస్ట్గా నోటిఫికేషన్ ఏదైతే భర్తీకి సంబంధించి డిఎస్సిని ఇవ్వబోతున్నారు అన్నట్టుగా అయితే చూడవచ్చు. అలాగే మనకు ఇక్కడ టెట్ మట్టుకు చూసుకున్నట్టయితే మనకు టెట్ ఏదైతే మనకు 3.5 లక్షల మంది అర్హత సాధించారు. దీంట్లో మనకు స్పెషల్ టెట్కు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. సో వారికి ఉన్నటువంటి ఏదైతే నార్మల్ టెట్ ఉందో ఈ నార్మల్ టెట్ అనేది మనకు స్పెషల్ టీచర్ పోస్టులకైతే ఎలిజిబుల్ కాదు అన్నట్టుగా అయితే మనకు ఆర్సీఐ నామ్స్ ప్రకారం అయితే చెప్పవచ్చండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోస్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. ఏ విధంగా ఎలిజిబుల్ కాదు, ఏ విధంగా ఎలిజిబుల్, అలాగే ఎలిజిబుల్ ఉన్నటువంటి స్టేట్స్ ఎన్ని, ఎలిజిబుల్ లేనటువంటి స్టేట్స్ ఎన్ని, ఆర్సీఐ ప్రకారం అసలు స్పెషల్ టెట్కు మనకు స్పెషల్ డిఎస్సి ఎలిజిబులా లేదా నార్మల్ టెట్కు స్పెషల్ డిఎస్సి ఎలిజిబులా, ఏ విధమైనటువంటి కంటెంట్ ఎలిజిబుల్ ఆర్సీఐ నామ్స్ ప్రకారం, అలాగే ఎన్సిటిఈ ప్రకారము స్పెషల్ డిఎస్సికి మనకు ఎలిజిబుల్ అయినటువంటి స్పెషల్ పోస్టులకు సంబంధించి స్పెషల్ టెట్ అనేది 100% ఆర్సీఐ నామ్స్ ప్రకారము ఎలిజిబుల్. సో స్పెషల్ బీఈడి చేసిన వారు నార్మల్ డిఎస్సి రాయవచ్చు, నార్మల్ టెట్ రాయవచ్చు. అలాగే నార్మల్ టెట్ రాసిన వారు స్పెషల్ డిఎస్సి కానీ స్పెషల్ టెట్ కానీ రాయడానికి లేదు. సో ఆర్సీఐ నామ్స్ ప్రకారం ఈ విధమైనటువంటి గైడ్ లైన్స్, రూల్స్, రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయి. సో గతంలో మనకు త్రిపుర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ 22లో ఆగస్టులో నిర్వహించడం జరిగింది స్పెషల్ టెట్. అలాగే త్రిపుర, గుజరాత్, వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి స్టేట్స్ అన్నీ కూడా స్పెషల్ టెట్ని నిర్వహించడం జరిగింది గతంలో. సో మనకు ఈ 2 ఇయర్స్ లోపలనే వివిధ రకాలైనటువంటి స్టేట్స్ అన్నీ కూడా స్పెషల్ టెట్ని నిర్వహించడం జరిగింది. సో మొట్టమొదటిసారిగా మనకు తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ తరుణంలో స్పెషల్ టెట్ని కూడా నిర్వహించాలన్నట్టుగా స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా కోరడం జరుగుతుంది.
సో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు ఇప్పటి వరకు కూడా తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి ఫిల్ చేయలేరు. సో మనకు ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు 1600 పోస్టులలో కంప్లీట్గా 800 పోస్టులు ఏపీకి వెళ్ళాయి. అక్కడ మనకు 2019లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి ఆ 1600 పోస్టులకు సంబంధించి 616లు బైఫర్కేషన్లో మిగిలినటువంటి పోస్టులు తెలంగాణకు రావడం జరిగింది. ఆ పోస్టులను ఇప్పటి వరకు కూడా గవర్నమెంటు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా ఫిల్ చేయలేరు. సో ఇప్పుడు ఈ అవకాశం ఏదైతే మనకు స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు 616ను ఇంక్లూడ్ చేస్తూ 2000 పోస్టులు ఇవ్వబోతున్నారా, లేదా స్కూల్ అసిస్టెంటు ప్లస్ ఎస్జిటికి సంబంధించినటువంటి పోస్టులను కూడా ఇంక్లూడ్గా ఇవ్వబోతున్నారా అనేది ఆలోచించదగ్గటువంటి విషయం అండి. సో మనకు బైఫర్కేషన్లో మిగిలినటువంటి 616 పోస్టులని ఇంక్లూడ్ చేస్తూ ఇవ్వబోతున్నారా, లేదా ప్రజెంట్ ఉన్నటువంటి యూడైస్ లెక్కల ప్రకారం ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించినటువంటి ఇంక్రీజ్ చేస్తూ ఇవ్వబోతున్నారా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఏదైనా మనకు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి సంబంధించినటువంటి అఫీషియల్ గైడ్లైన్స్ నోటిఫికేషన్ వచ్చినట్టయితే మన ఛానల్ ద్వారా కంప్లీట్గా అందివ్వడం జరుగుతుందండి. అలాగే మనకి ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సినటువంటి విషయం ఏంటంటే టెట్లో 3.5 లక్షల మంది అర్హత సాధించారు. సో ఇందులో స్పెషల్ టెట్ వారు ఉండొచ్చు, నార్మల్ డిఎస్సికి సంబంధించినటువంటి ప్రిపరేషన్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ కూడా ఉండొచ్చు. సో మనకి ఇక్కడ నార్మల్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి నార్మల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి వారందరూ కూడా స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకి ఎలిజిబుల్ కాదు. అలాగే స్పెషల్ టీచర్ ఏదైతే ట్రైనింగ్ తీసుకొని ఉన్నారో వారు టెట్ క్వాలిఫై ఉన్నట్టయితే, నార్మల్ టెట్ క్వాలిఫై ఉన్నట్టయితే వారు నార్మల్ డిఎస్సికి ఎలిజిబుల్. కానీ మరి ఆ టెట్ పైన వాళ్ళు స్పెషల్ డిఎస్సికి ఎలిజిబుల్ కాదు. సో ఇక్కడ ఏంటంటే స్పెషల్ బీఈడి ఆర్సీఐకి సంబంధించినటువంటి రికగ్నైజ్డ్ కోర్సు, అలాగే జనరల్ బీఈడి ఎన్సిటికి సంబంధించినటువంటి రికగ్నైజ్డ్ కోర్సు. సో ఇక్కడ ఆర్సీఐకి సంబంధించినటువంటి గైడ్లైన్స్ పరంగా చూసుకున్నట్టయితే స్పెషల్ టెట్ అనేది 100% కంప్లీట్గా కండక్ట్ చేయాల్సి ఉంటుంది స్పెషల్ డిఎస్సి కంప్లీట్గా నోటిఫికేషన్ ఇచ్చే ముందు. సో ఈ విధంగా వివిధ రకాలైనటువంటి త్రిపుర అలాగే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 2022లో ఆగస్టులో స్పెషల్ టెట్ నిర్వహించడం జరిగింది. వెస్ట్ బెంగాల్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. అలాగే గుజరాత్కు సంబంధించినటువంటి స్పెషల్ టెట్లు ఈ గత 2 years లోపలనే కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మెయిన్గా అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే ఈ 2000 స్పెషల్ టీచర్ పోస్టులు భర్తీ చేయాలంటే స్పెషల్ టెట్ని నిర్వహించాలి. ఎవరైతే రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ద్వారా రికగ్నైజ్ అయినటువంటి ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్పెషల్ టెట్ని కంప్లీట్గా అర్హత సాధించిన తర్వాతనే స్పెషల్ డిఎస్సిని రాయాల్సి ఉంటుంది. అలాగే నార్మల్ బిఎడ్ కానీ డిఎడ్ కానీ చేసినటువంటి క్యాండిడేట్స్ వారికి ఆర్సీఐ నామ్స్ ప్రకారం ఎలిజిబిలిటీ ఉండదు కాబట్టి వారు స్పెషల్ ట్రైనింగ్ తీసుకోలేరు కాబట్టి స్పెషల్ కోర్సు కాదు కాబట్టి వారు ఈ స్పెషల్ డిఎస్సికి కానీ స్పెషల్ పోస్టులకు కానీ ఎలిజిబిలిటీ ఉండదు. సో ఈ విధంగా స్పెషల్ టెట్కు సంబంధించినటువంటి డిమాండ్ కూడా తెలంగాణ లోపల నెలకొంది అన్నట్టుగా అయితే చూడవచ్చు.
మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏదైనా సందేశాన్ని ఇవ్వాలనుకుంటే ఉద్దేశాన్ని వీడియో రూపంలో కూడా మన ఛానల్కి పంపించవచ్చండి. నోటిఫికేషన్ స్పెషల్ డిఎస్సి కూడా రాబోతుంది అన్నట్టుగా అయితే వారు ఇవ్వడం జరిగిందండి. సో ఈ స్పెషల్ టెట్ని కండక్ట్ చేయనట్టయితే స్పెషల్ టెట్ రాయాలి, నేను స్పెషల్ టెట్లో ఉత్తీర్ణత సాధిస్తా, స్పెషల్ టెట్లో నేను స్కోర్ చేసుకుంటా, ఇక్కడ నార్మల్ టెట్లో నాకు స్కోర్ రాలేదు లేదా నేను ఎలిజిబుల్ కాలేదు నార్మల్ టెట్లో, స్పెషల్ టెట్ అయితే నేను ఎలిజిబుల్ అవుతాను. సో దీనికి సంబంధించినటువంటి సబ్జెక్టు నాకు ఉంది, నార్మల్ డిఎస్సికి సంబంధించినటువంటి సబ్జెక్టు నాకు లేదా అనేటువంటి ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వారందరికీ కూడా ఈ స్పెషల్ టెట్ అనేది కంప్లీట్గా వారికి సబ్జెక్టు పరంగా వారు తీసుకున్నటువంటి ట్రైనింగ్ ఏదైతే స్పెషల్ బీఈడి కావచ్చు, స్పెషల్ డిఎడ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి పూర్తి సబ్జెక్టు స్పెషల్ టెట్లో ఉండబోతుంది. కాబట్టి వారందరూ కూడా స్పెషల్ టెట్ని నిర్వహించిన తర్వాతనే స్పెషల్ డిఎస్సిని నిర్వహించాలనేటువంటి ఒక డిమాండ్ని అయితే వారు చేస్తున్నారు అన్నట్టుగైతే చూడవచ్చండి. సో ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా నార్మల్ టెట్ క్వాలిఫై అయినటువంటి స్పెషల్ టీచర్లు వారికి స్కోర్ పరంగా తక్కువ రావడం కావచ్చు, సబ్జెక్ట్ పరంగా తక్కువగా నాలెడ్జ్ ఉండడం కావచ్చు. సో ఇటువంటి తరుణంలో వారు స్పెషల్ టెట్కు సంబంధించినటువంటి డిమాండ్ కూడా వినిపిస్తున్నారు అన్నట్టుగా అయితే చూడవచ్చు. అండ్ ఇవాళ మనకు పేపర్ స్టేట్మెంట్కి సంబంధించినటువంటి పూర్తి డిఎస్సి, స్పెషల్ డిఎస్సి కావచ్చు, నార్మల్ డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, కంప్లీట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ విజిట్ చేయండి friends. Thank you friends, thank you very much for watching.